అధికారులు చర్యలు తీసుకుని సచివాలయం సిబ్బంది చేత పింఛన్లు పంపిణీ చేయించాలని ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అధికారులను కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల ఎంపీడీఓకి టీడీపీ నాయకులు వినతిపత్రం అందజేశారు. అనంతరం తహసీల్దార్ దృష్టికి పెన్షన్ల పంపిణీ సమస్యను నాయకులు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఈసీ ఆదేశాలతోనే వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయడం లేదని, ఈ విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబుపై బురద చల్లడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, ఈపూరు మునిరెడ్డి, జనసేన మండల అధ్యక్షుడు మనుబోలు గణపతి, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పిలుపు మేరకు మా మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ముత్తుకూరు ఎంపీడీఓ గారిని కలిసి పింఛన్ల మీద మేము అర్జీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంది. ఏమంటే వాలంటీర్లు అనేవాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ కాకూడదని వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు సిమ్లు అన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పింది. అంటే వాళ్ళు పెన్షన్ పంచకూడదు చెప్పి కూడా ఇప్పుడు మూడు రోజులైంది ఎలక్షన్ కమిషన్ చెప్పి. ఇన్ని రోజుల నుంచి ఎందుకు చర్యలు తీసుకోలేదు అధికారులు? అసలు చెప్పాలంటే జగన్ గారి గవర్నమెంట్ ప్రభుత్వం చేతగానమ్మా పొయ్యి కడబద్దరం అంటే అసలు డబ్బులు లేవు ఆయన దగ్గర, గవర్నమెంట్ డబ్బులు లేవు పెన్షన్లు ఇచ్చేదానికి డబ్బులు లేదు. ఆ నెపం పెట్టి కావాలని చంద్రబాబు నాయుడు వాలంటీర్లు ఆపేసి వాలంటీర్లు ఆపేస్తే నిద్రపోతున్నారు మిగతా వాళ్ళు. అధికార యంత్రాంగం నిద్రపోతుందా? ఏం చేస్తుంది అధికార యంత్రాంగం? ఏ వాళ్ళ సచివాలయ సిబ్బంది ఉన్నారు కదా, సచివాలయ సిబ్బంది లక్ష యాభై వేల మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. వాళ్ళందరూ మంచికి ఒక ఇరవై ఇచ్చిన అయిపోతాయి కదా. ఎందుకు ఇది కావాలి డిలే చేస్తూ చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లడం కోసం చేసే పని తప్ప మీరు ఈ రాజకీయం కోసం ఈరోజు వృద్ధుల్ని వికలాంగులు ఆడుకుంటున్నారు. మీరు వాళ్ళు ఇబ్బంది పెడతారు, వాళ్ళ క్షోభ మీకు తగులుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇట్లాంటి కుట్ర కుట్ర కుతంత్ర రాజకీయాలు మానుకోండి, హుందా రాజకీయాలు చేయాలని కోరుకుంటూ ఇమ్మీడియట్గా అధికారులు ఇమ్మీడియట్గా చర్యలు తీసుకుని ఆ వృద్ధులు వికలాంగులకి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటాం మండల పార్టీ తరఫున.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు ఇక్కడ మన చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో ఆయన పిలుపు మేరకు అర్జీ ఇవ్వడం జరిగింది. కానీ పెన్షన్లు కావాలనే డిలే చేస్తున్నారు. ఒకటో తేదీ ఇవ్వాల్సింది కావాలనే చంద్రబాబు నాయుడు మీద బురద చల్లుతా, చంద్రబాబు నాయుడు ఆపేశాడని చెప్తా, ఏమి వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలు అది ఎన్నికలు కూడా చెప్పింది ఇవ్వద్దని. ఏం చంద్రబాబు నాయుడు చెప్పాడా ఇవ్వద్దని? ఎన్నికల కోడ్ వల్ల వాలంటీర్లు ఇవ్వాలా? సచివాలయం సిబ్బంది ఉంది కదా, సెక్రటరీ ఉన్నాడు, సచివాలయం సిబ్బంది ఒక్కొక్క విలేజ్కి ఇరవై మంది ఉన్నారు సుమారు. ఏ వాళ్ళు ఎందుకు ఇవ్వకూడదు? వాళ్ళు ఏం చేస్తున్నారు? గోల్డ్ గిల్లుకుంటున్నారా? వాళ్ళ చేత ఇప్పిస్తూ డెబ్బై మంది సలహాదారులు ఉన్నారు, వాళ్ళు ఏ చెప్పకూడదా ఇవ్వమని? ఏం చంద్రబాబు నాయుడు మీద బురద చల్లటం ఇది కరెక్ట్ కాదు. ఇమీడియట్గా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చూడండి, అంతేగాని చంద్రబాబు నాయుడు మీద బురద చల్లటం కరెక్ట్ కాదు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.